సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జనసేన అధినేత pawan kalyan ఇటీవల చేసిన వ్యాఖ్యలపై సోషల్ మీడియాలో రాజకీయ వర్గాల్లో జరుగుతున్న ప్రచారంపై జనసేన పార్టీ స్పందించింది. దీనికి సంబంధించి ఒక అధికారిక ప్రకటన కూడా విడుదల చేసింది జనసేన పార్టీ. pawan kalyan రాజోలు నియోజకవర్గంలో ఇటీవల పర్యటించారు. ఈ సందర్భంగా అక్కడి రైతులతో ముచ్చటిస్తూ వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అయితే ఆ సమయంలో pawan kalyan మాట్లాడిన కొన్ని మాటలను కొందరు కావాలనే వక్రీకరిస్తున్నారంటూ జనసేన పార్టీ ఆరోపించింది. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల మధ్య ఎంతో సుహృద్భావ వాతావరణం నెలకొనుందని జనసేన గుర్తు చేసింది. ఇలాంటి సమయంలో pawan kalyan మాటలను వక్రీకరించి ప్రచారం చేయడం వల్ల అనవసరమైనటువంటి అపోహలు సృష్టించినట్లు అవుతుందని పార్టీ పేర్కొంది. రైతుల సంక్షేమం కోసం, సమస్యల పరిష్కారం కోసం డిప్యూటీ సీఎం మాట్లాడిన మాటలను ఉన్నది ఉన్నట్లుగా చూడాలని, వాటికి వేరే అర్థాలు ఆపాదించి వక్రీకరించవద్దని జనసేన పార్టీ తన ప్రకటనలో స్పష్టం చేసింది. మీరు స్క్రీన్లో కూడా చూస్తున్నారు. కొద్దిసేపటి క్రితమే జనసేన పార్టీ అధికారికంగా అనౌన్స్ కూడా చేసింది. ఆ లెటర్ను కూడా మీరు చూస్తూ ఉన్నారు. జనసేన అధినేత pawan kalyan గారు ఏవైతే రాజోలు పర్యటనలో మాట్లాడారో వాటిని చాలామంది వక్రీకరిస్తూ ఉన్నారు. దయచేసి వక్రీకరించొద్దు, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కలిసి ఉన్నారు, ఒక సుహృద్భావ వాతావరణం ఉంది, దాన్ని చెడగొట్టొద్దు, pawan kalyan గారి మాటల్ని వక్రీకరించవద్దు అంటూ లెటర్లో కూడా చాలా స్పష్టంగా తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. రాజకీయ లబ్ధి కోసం రెండు రాష్ట్రాల మధ్య ఉన్న సత్సంబంధాలను దెబ్బతీసేలా ఎవరూ వ్యవహరించవద్దని కూడా హితవు పలికింది జనసేన పార్టీ. ఎందుకంటే ఆ వ్యాఖ్యలకు సంబంధించి రెండు రాష్ట్రాల్లో కూడా ముఖ్యమైనటువంటి నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, pawan kalyan మీద విమర్శలు చేస్తూ ఉన్నారు. ఆ విమర్శల్ని జనసేన పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు కూడా కౌంటర్ ఇస్తున్నారు, తిప్పికొడుతున్నారు. సో రోజు రోజుకి ఇది ముదురుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ఈ నేపథ్యంలోనే జనసేన పార్టీ ఈ విధంగా ఒక లెటర్ రూపంలో వక్రీకరించవద్దు అని చెప్పి ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసింది. యాక్చువల్గా తెలంగాణకు సంబంధించినటువంటి నాయకులు pawan kalyan తెలంగాణను అవమానించారు, pawan kalyan తెలంగాణను పూర్తిగా ఆయన కించపరిచే విధంగా మాట్లాడారు అంటూ మాట్లాడుతున్నారు. ఈరోజు ఉదయం నుంచి అదే నడిచింది. దానికి కౌంటర్గా జనసేన పార్టీ నుంచి నాయకులు కొంతమంది ఎక్కడా కూడా కించపరిచే విధంగా మాట్లాడలేదు, మీరు వేరే కాంటెక్స్ట్లో చూస్తూ ఉన్నారు, ఆయన మాటల్ని తప్పుగా అర్థం చేసుకోవద్దు అని జనసేన పార్టీ నుంచి కూడా కొన్ని వాళ్ళు చేసినటువంటి విమర్శలకు సమాధానం ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇది పెరిగి పెద్దదవుతుంది కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్ని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి జనసేన పార్టీ ఈ విమర్శలకు, ఈ వివాదానికి తెరదించే ఒక ప్రయత్నం చేసినట్టుగా మనకు కనిపిస్తోంది. జనసేన పార్టీ ఆ లెటర్ని రిలీజ్ చేయడంలో కూడా చాలా క్లియర్గా చెప్పింది, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఒక సుహృద్భావ వాతావరణంలో ప్రస్తుతం కలిసిమెలిసి ఉన్నారు, రాష్ట్రంగా విడిపోయినా సరే అన్నదమ్ముల్లాగా కలిసి ఉన్నారు. మళ్ళీ ఆ భావాలను ఏవైతే ఆ గతం తాలూకు ఉన్నటువంటి ఆ భేషజాలను మళ్ళీ తెర మీదకి తీసుకురావద్దు, దీన్ని ఇక్కడితో కట్ చేయండి, pawan kalyan గారు మాట్లాడినటువంటి ఆ కాంటెక్స్ట్ వేరు, దయచేసి దీన్ని అర్థం చేసుకోండి అని చెప్పి అలా ఒక వివరణ ఇచ్చినట్టుగా జనసేన పార్టీ నుంచి మనకు కనిపిస్తోంది. సో ఏది ఏమైనప్పటికీ ఇంతటితో ఈ వివాదం ముగించాలని చెప్పి జనసేన పార్టీ కోరుకుంటున్నట్టుగా ఆ లెటర్ని చూస్తే అర్థమవుతుంది. సో ఆయన గతంలో రాజోలు పర్యటనకు వెళ్ళినప్పుడు పచ్చగా ఉంటుంది గోదావరి జిల్లాలు, గోదావరి ఒకవైపు పారుతూ ఉంటుంది, మరోవైపు పచ్చని చెట్లతో కళకళలాడుతూ ఉంటుంది. సో అక్కడ కొబ్బరి చెట్లను చూడటానికి వచ్చారు ఆయన. ఎందుకంటే కొబ్బరి చెట్లు పూర్తిగా కూడా అవి ఒకవైపు వాలిపోయి తల లేకుండా కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందని చెప్పి అధికారులతో కలిసి సమీక్ష చేస్తున్న సందర్భంగా దిష్టి తగిలి ఉంటుందని చెప్పేసి ఆయన మాట్లాడారు. సో ఇది కేవలం ఇది తెలంగాణను ఉద్దేశించి అన్నారని చెప్పి ఈ విమర్శలు చేయటం ఎక్కువైపోయింది. సో దీని ఈ విమర్శల్ని పూర్తిగా తప్పుదోవ పట్టించే విధంగా, తెలంగాణను కించపరిచే విధంగా ఉన్నాయంటూ ఎవరైతే విమర్శలు చేస్తున్నారో అది కాదు, ఆయన ఆ కాంటెక్స్ట్లో మాట్లాడలేదు, వేరే విధంగా మీరు అర్థం చేసుకున్నారు, జనసేన అధినేత pawan kalyan ఎప్పుడూ కూడా ఆ విధంగా మాట్లాడరు అని జనసేన పార్టీ నుంచి సమాధానాలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇది మళ్ళీ పెరిగి పెద్దది కాకుండా చూసే విధంగా జనసేన పార్టీ ఒక లెటర్ని రిలీజ్ చేసిందని కూడా దీన్ని బట్టి మనకు అర్థమవుతోంది.